అయోధ్యలో భారతీయ జనతా పార్టీ ఎందుకు ఓడిపోయింది? అయోధ్య అంటే ఫైజాబాద్ జిల్లాలో ఉంటుంది, మనందరికీ తెలిసిందే. సరే, ఎందుకు ఓడిపోయింది అన్నటువంటి ప్రశ్న చాలామందిని వేధిస్తోంది. దాన్ని తీసుకొని గత రెండు రోజులుగా న్యూస్ ఛానల్స్, మీడియా ఛానల్స్ అయితే శ్రీరాముడు ఉన్నాడా లేడా అని కొంతమంది హెడ్డింగ్స్ పెట్టడం, అసలు శ్రీరాముడు కూడా భారతీయ జనతా పార్టీని కాపాడలేకపోయాడు అని కొంతమంది, రాముడు కూడా భారతీయ జనతా పార్టీని ఆదరించలేదు అని చెప్పి కొంతమంది, ఇక ఈ సందులో దూరి కొంతమంది జ్యోతిష్యుల పేరు మీద రకరకాల పేరు మీద దూరి అక్కడ ఆ తప్పు జరిగింది అయోధ్యలో, ఇక్కడ ఈ తప్పు జరిగింది, అందుకే అయోధ్యలో ఓడిపోయారు, నరేంద్ర Modi ని కరుణించలేదు, యోగిని కరుణించలేదు రాముడు అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా హెడ్డింగ్లు పెట్టడం, ఇవన్నీ కూడా చాలా చాలా చేశారు. సరే, ఇవన్నీ పక్కన పెడితే చాలామందికి అది షాకింగ్గా కూడా అనిపించింది, ఎందుకు అయోధ్య ప్రాంతంలో ఓడిపోయారు అని. ఒక విషయం మనం ఆల్రెడీ ఆ రోజే మాట్లాడుకున్నాం, ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన రోజే మనం మాట్లాడుకున్నాం. హిందువులలో కులాల లెక్కన విడిపోయి ఉంటారు కదా, ఆ దెబ్బ అయోధ్య ప్రాంతంలో బాగా పడింది. మీరు ఎప్పుడైనా సరే అయోధ్య వెళ్ళి ఉంటే, లేదు వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే, అయోధ్య చుట్టుపక్కల గ్రామాలలో తిరిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ప్రశ్నించండి, అడగండి, తెలుస్తుంది. ఏదో దేవాలయానికి వెళ్ళి దండం పెట్టుకొని మళ్ళీ ట్రైన్ ఎక్కే వాళ్ళని కాదు, చుట్టుపక్కల ప్రాంతాల్లో తిరిగిన వాళ్ళని ఎవరినైనా, నాలాంటి వాడిని ఎవరినైనా పట్టుకొని అడగండి, ఈజీగా చెప్తారు. ముస్లింల యొక్క జనాభా విపరీతంగా ఉంటుంది అయోధ్య చుట్టుపక్కల ప్రాంతాలలో. జిల్లా పేరే ఫైజాబాదు. ముస్లిమ్స్ జనాభా అంతా ఉంది కదా, వాళ్ళ ఓట్లన్నీ కూడా కన్సాలిడేట్ అయ్యాయి. భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఓట్లు వెయ్యాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి చాలామంది ముస్లిమ్స్ డిసైడ్ అయ్యారు. అయోధ్యలో రామ్ మందిర్ కట్టించారు, కోర్టు తీర్పిచ్చింది, సరే రామ్ మందిర్ కట్టారు, చూసుకుందాం నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేయాలి అని చెప్పి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ముస్లిమ్స్ డిసైడ్ అయ్యారు. బట్ అయోధ్యలో రామ మందిరం వచ్చింది కదా, రాముడు వచ్చాడు కదా, ఐదు వందల యాభై సంవత్సరాల కళ, మరి మనందరం కలిసి భారతీయ సనాతన ధర్మానికి చెందిన వాళ్ళందరం కలిసి ఓట్లు వెయ్యాలి అని మాత్రం హిందువులు ఐకమత్యంతో డిసైడ్ అవ్వలేదు అనేది మనకు అయోధ్య విషయంలో స్పష్టంగా అర్థమైంది. ఇంకా రెండో పాయింట్ విషయానికి వస్తే అండి, నాకు తెలిసిన వాళ్ళు ఒకరిద్దరు కూడా కొంత భావోద్వేగాలతో స్పందించారు ఇమ్మీడియట్గా. ఏంటి అంటే, అయోధ్య వాసుల మీద మాకు పెద్ద గౌరవం ఏం లేదు, పెద్దవాళ్ళు సీతమ్మ వారిని అక్కడి నుంచి అయోధ్య నుంచి పంపివేయడానికి కారణం రాముడు కాదు, అయోధ్యవాసుల ఆలోచన విధానము, సీతమ్మ వారి మీద నమ్మకం లేదు వాళ్లకు, పది నెలలు లంకలో ఉండొచ్చినటువంటి సీతను రాముడు ఎలా ఏలుకుంటాడు అని చెప్పి అయోధ్యావాసుల్లో రకరకాల సందేహాలు ఇవన్నీ ఉత్పన్నమవడము, ఇది కారణం కదా, అయోధ్యవాసుల మీద పెద్ద గౌరవం ఏం లేదన్నట్టు ఆలోచించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కొంత భావోద్వేగాలు అవన్నీ వస్తాయి కాబట్టి. అంటే అయోధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఏం ఆలోచించారు? ఐదు వందల యాభై సంవత్సరాల నుంచి ఎంత పోరాటం జరిగింది ఆ అయోధ్య కోసం. భారతదేశంలో ఉన్నటువంటి రకరకాల ప్రాంతాలలో ఉన్నవాళ్ళు ఎంత చెమట, ఎంత నెత్తురు చిందించారు, ఎన్ని గంటలు, ఎన్ని రోజుల సమయాన్ని వెచ్చించారు అన్నది అయోధ్య అయోధ్య చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ హిందువులు మర్చిపోయారా అన్నటువంటి సందేహం వచ్చింది. అయితే గ్రౌండ్ రియాలిటీకి మనం గనక వెళ్ళేసరికి వేరే వేరే ఈక్వేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినట్టు కుల ఈక్వేషన్స్ ఉన్నాయి. అన్నట్టు అయోధ్యలో సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి అవధేష్ ప్రసాద్ ఆయన యాభై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు ఓట్ల తేడాతో విజయాన్ని సాధించారు. సమాజ్వాదీ పార్టీకి చెందిన అవధేష్ ప్రసాద్కు ఐదు లక్షల యాభై నాలుగు వేల రెండు వందల ఎనభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి లల్లు సింగ్కు నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై రెండు ఓట్లు వచ్చాయి. ఓకే, ఆ తర్వాత బీఎస్పీ అభ్యర్థి సచ్చిదానంద్ పాండే అని ఉంటాడు, ఆయనకు నలభై ఆరు వేల నాలుగు వందల ఏడు ఓట్లు వచ్చి మూడో స్థానంలో నిలబడ్డారు. అయోధ్య రామ మందిర్ నిర్మాణం జరిగింది కాబట్టి ఉత్తరప్రదేశ్ లోక్సభ ఎన్నికలలో ఆబ్వియస్గా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది అని చెప్పి సాధారణమైన వాళ్ళు ఎవరైనా సరే ఊహిస్తారు. అయితే అంచనాలన్నీ తలకిందులయ్యాయి. ఈ క్యాస్ట్ ఈక్వేషన్ ఎలా వర్కౌట్ చేశారంటే అండి, అయోధ్య అయోధ్య చుట్టుపక్కల ప్రాంతంలో హిందువులలో పాసీ వర్గం అని చెప్పి ఉంది. అంటే దళితులు, ఎస్సీ దళితులకు చెందినటువంటి కులం పాసీస్ అని పాసీలు అంటారు, పాసీ వర్గం వాళ్ళు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. అయోధ్యలో సమాజ్వాదీ పార్టీ తన అభ్యర్థిగా ఆ పాసీ వర్గానికి, దళితుల్లో ఉన్నటువంటి ఆ పాసీ వర్గానికి చెందిన అవధేష్ ప్రసాద్ను ఎన్నికల బరిలో నిలిపింది. సో ఇప్పుడు ఏమైంది చూస్తే, ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డటువంటి వ్యక్తి అవధేష్ ప్రసాద్ తమ కులానికి చెందినటువంటి వ్యక్తి, గుద్దండ్రా కులం ఓట్లు, ఇట్లా కులానికి సంబంధించిన ఓట్లు కూడా ఒకవైపు కన్సాలిడేట్ అయినటువంటి పరిస్థితి. సో వాళ్ళందరూ కూడా మా దళితుల తరపున వాయిస్ ఇచ్చేటటువంటి నాయకుడు అవధేష్ ప్రసాద్ అని చెప్పి ముందు నుంచి కూడా ఆయనకు పేరుంది. సో ఆ కోణంలో అవధేష్ ప్రసాద్కు ఆ పాసీ వర్గానికి చెందిన ఓట్లన్నీ కూడా పడడం మొదలైంది. తర్వాత ఈ లల్లు సింగ్ అని చెప్పి భారతీయ జనతా పార్టీ నిలబెట్టింది కదా, ఆల్రెడీ రెండుసార్లు ఆయన అయోధ్య నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. మూడోసారి మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఆయనకు సీట్ ఇచ్చింది. అయోధ్య బయట ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో అభివృద్ధి కనిపించలేదు అని చెప్పి ఈ ఎంపీ మీద అక్కడ ఉన్నటువంటి స్థానికుల్లో కోపం అయితే ఉంది. సో ఈయనను కాకుండా మరో వ్యక్తిని ఎవరినైనా సరే ఎంపీగా అక్కడ భారతీయ జనతా పార్టీ నిలబెట్టి ఉంటే కొంచెం ఈక్వేషన్ మారి ఉండేదేమో అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ పూర్తిగా రామ్ మందిర్ మీద దృష్టి పెట్టి ఇతర సమస్యలను పట్టించుకోలేదు అన్న ఆరోపణలు ప్రస్తుతం అయితే వెల్లువెత్తుతూ ఉన్నాయి. అవి నిజాలా కాదా అనేవి తర్వాత బయటపడతాయి. సో అది కూడా ఈ లల్లు ఈయన ఓడిపోవడానికి కారణమైంది అన్నది ఒక వాదన. బలమైన వాదన ఇంకోటి ఏముందంటే, చాలా బలమైన వాదన, అయోధ్యకు సంబంధించండి ఇళ్ళు దుకాణాలు వాటన్నింటినీ కూల్చివేయడం జరిగింది. దాదాపు అయోధ్యలో పద్నాలుగు కిలోమీటర్ల లెంత్ రామ్ పథ్ అని చెప్పి నిర్మించారు. అలాగే భక్తిపథ్, రామజన్మభూమి పథ్ ఇవన్నీ కూడా నిర్మించారు అయోధ్యలో, అయోధ్య డెవలప్మెంట్ కోసం ఇదంతా కూడా. అయితే అందులో భాగంగా తమ ఇళ్ళు దుకాణాలు ఇవన్నీ దెబ్బతిన్నాయి, ఇప్పటి వరకు ఎవరికీ నష్టపరిహారం అందలేదు అని అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆరోపణలు గుప్పిస్తున్నారు. అవి ఎంతవరకు నిజాలు అన్నది మనకి ఇంతవరకు తెలియదు. ఎందుకంటే ఉత్తరప్రదేశ్ సర్కార్ యోగి సర్కార్ ఉంది, వాళ్ళనట్లా గాలికి వదిలేసే సర్కార్ అయితే కాదు. నష్టపరిహారం రావాలి వాళ్లకు, ప్రభుత్వానికి సంబంధించింది కాబట్టి డిలేస్ ఉంటాయి ఆబ్వియస్గా. బట్ ఇంతవరకు మాకు నష్టపరిహారం రాలేదు, మా దుకాణాలు దెబ్బతిన్నాయి, మా ఇళ్ళు దెబ్బతిన్నాయి, అందుకని మేమెవరం ఓట్లేయలేదు అని చెప్పి అయోధ్యలో లోకల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రస్తుతం కొంతమంది మాట్లాడుతున్న పరిస్థితి, ఆరోపణలు చేస్తున్నారు స్థానికులు. సో ఇక వాటిలో ఎంతవరకు నిజానిజాలున్నాయి, ఎంతమందికి అందలేదు, ఎవరికి అందలేదా నష్టపరిహారము, వాళ్ళకి ఏం నష్టపరిహారం ఇస్తానన్నారు, ఏమందలేదు, ఈ చర్చ అనేది చాలా చాలా కీలకం. తర్వాత కాకపోతే వాళ్ళు ఆలోచన డెఫినెట్గా నష్టపరిహారం అందుతుంది మాకు, ఒకవేళ అందకపోయినా కొంచెం డిలే అయినా మాకు అందుతుంది, ఉన్నది యోగి సర్కారు, Modi సర్కారు, మా అయోధ్య డెవలప్ అవుతోంది, దుకాణాలు మళ్ళీ మేము కట్టుకున్నాము అని అంటే విపరీతంగా టూరిస్టులు వస్తారు, భక్తులు వస్తారు అయోధ్య రాముడిని దర్శించుకోవడానికి, మాకు చాలా లాభం వస్తుంది అన్న కోణంలో వాళ్ళు ఆలోచించకుండా మాకు ఇమ్మీడియట్గా నష్టం వచ్చింది కాబట్టి మేము ఓట్లు వేయము అన్న కోణంలో ఆలోచించినటువంటి పరిస్థితి. ఇక యువత, అయోధ్య యువతలో కూడా అండి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఓట్లు పడ్డాయి అన్నది ఒక చర్చ. ఎందుకంటే ఉత్తర భారతంలో యువత అగ్నివీర్ పథకం విషయంలో భారతీయ జనతా పార్టీతో అంటే ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వంతో ఏకీభవించలేదు అన్నటువంటి చర్చ ఒకటి వస్తుంది. హర్యానాలో కానీ, హిమాచల్ ప్రదేశ్లో కానీ, బీహార్లో కానీ, ఉత్తరప్రదేశ్లో కానీ అగ్నివీర్కు వ్యతిరేకంగా కొంతమంది యువత ఉన్నారు, ఆ ఓట్లు పోయాయి అన్నటువంటి చర్చ. అలాగే కాంగ్రెస్ మీద అండి విపరీతమైన సానుభూతి వచ్చేసింది. ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నాం అయోధ్యలో ఉన్నటువంటి దళితులు వాళ్ళందరిలో అండి విపరీతమైన సానుభూతి కాంగ్రెస్ మీద వచ్చింది. అలాగే కాంగ్రెస్ పార్టీ మనం నిన్న ఒక వీడియోలో చూసాం, ఇష్టం వచ్చినట్టుగా లక్ష రూపాయలు ఇస్తాం మీ అకౌంట్లో వేసేస్తాము అని చెప్పి ఆ ఓటర్ల ఒక్కొక్క ఓటర్ పేరు రాసి, మహిళా ఓటర్ల పేరు రాసి, వాళ్ళ వయస్సు రాసి, అడ్రస్ రాసి మీకు లక్ష రూపాయలు అకౌంట్లో వేస్తాము అని చెప్పి అబద్ధాలు ప్రచారం చేయడం. అలాగే రిజర్వేషన్కు సంబంధించినటువంటి అంశం అండి, కాంగ్రెస్ పార్టీ నేతలు సేమ్ అక్కడ కూడా అయోధ్యలో భారతీయ జనతా పార్టీ కనుక వచ్చిందా ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్స్ను రద్దు చేసి పారేస్తుంది అని చెప్పి అబద్ధపు ప్రచారాన్ని సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ విస్తృతంగా చేశారండి. రాజ్యాంగాన్ని మార్చి పారేస్తారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు, చూసుకోండి, ఇట్లా రకరకాల అబద్ధాలు ప్రచారం చేశారు. దాంతో కూడా ఓటర్స్ అండి సమాజ్వాదీ పార్టీ వైపు మొగ్గు చూపడం అన్నది మనకు కనిపిస్తుంది. అలాగే కాంగ్రెస్ పార్టీ ఓట్లు సమాజ్వాదీ పార్టీ ఓట్లు కలిపి సమాజ్వాదీ పార్టీ అభ్యర్థికి పడ్డాయి. ఇట్లా రకరకాల కారణాల వల్ల అయోధ్యలో భారతీయ జనతా పార్టీ గెలవలేకపోయింది. కానీ అండి ఎన్ని కారణాలు చెప్పినా ఏం చెప్పినా కానీ ఇప్పటికీ అది షాకింగ్గా ఉండేటటువంటి విషయమే. ఇప్పుడు అర్థమైందా మీకు ఐదు వందల యాభై సంవత్సరాల నుంచి ఎందుకు మనం రామాలయం కట్టుకోలేకపోయామో, అర్థమవుతోంది కదా, అర్థమవుతోంది కదా ఎట్లా ఎట్లా దెబ్బ తీసుకుంటూ వస్తున్నారో హిందువులను, ఐకమత్యం ఎలా పోతోందో, ఏమేం జరుగుతుందో చూస్తున్నారు కదా. బెదిరించడము, తాయిలాలు ఇవ్వడము, అబద్ధం చెప్పడం, మోసం చేయడము, పరిపాలించినటువంటి వాళ్ళు స్వాతంత్రం వచ్చాకే కాదు, అంతకుముందు కూడా రకరకాల వాళ్ళు. సో అందుకనే మనం ఐదు వందల యాభై సంవత్సరాల నుంచి రామాలయాన్ని కట్టుకోలేకపోయాం అక్కడ. ఇక భారతదేశంలో కట్టుకోవాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి, మార్పులు చేర్పులు చేయాల్సినవి. అంటే ఎంత యుద్ధం, ఎంత పోరాటాలు భవిష్యత్తులో జరగాలో, ఎన్ని త్యాగాలకు భారతదేశపు యువత సిద్ధంగా ఉండాలో ఈ సనాతన ధర్మాన్ని రక్షించడానికి ఒకసారి ఆలోచించుకోండి, మీకే తెలుస్తుంది. అది విషయం. ధన్యవాదాలు.